ఏమండోయ్, బ్రహ్మాండమైన బ్యాచులర్ సిరీస్కి స్వాగతం. బ్యాచులర్స్ వంట చేయాలంటే అమ్మకి కాల్ చేయాల్సిందే. ఎలా చేసినా మన మీద పక్షపాతం చూపించకుండా బాగా వచ్చే రెసిపీస్లో మన ఆలూ ఫ్రై ఒకటి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బ్యాచులర్ రూమ్లో ఆల్ ఇన్ వన్ ప్యాన్ ఒకటి ఉంటుంది. ప్రతి వంట దాని మీదే. అలాంటి ప్యాన్లో ఆయిల్ వేసి ఒక వెల్లుల్లి, కట్ చేసుకున్న పొటాటో ముక్కలు, చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసి మగ్గించండి. బ్యాచులర్ రోజుల్లో వంట చేయడం ఒక ఎత్తు అయితే టేస్ట్ చేయడంతో సగం కూర ఖాళీ, గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు మగ్గిన పొటాటోలో సరిపడా కారం వేసి కొంచెం సేపు మగ్గిస్తే బ్రహ్మాండమైన ఆలూ ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో ఆ అమ్మ పంపించిన పచ్చడి, మన బ్రహ్మాండం ఆలూ ఫ్రై. వేడి చేయకుండా ఎలాగో ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటాం. అరే నేనేనా ఇలా చేసింది అని శభాష్ అనుకున్న రోజులవి. మీరు చేసిన బ్రహ్మాండాలేంటో కమెంట్ చేసి చెప్పండి. అన్నట్టు ఫాలో అవ్వడం మర్చిపోవద్దు సుమా.